తెలుగు తోట రెండు పద్యరత్నాలు పాఠ్యాంశం నుంచి మూడవ పద్యాన్ని నేర్చుకుందాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. పద్యాన్ని మరొక్కసారి చదువుకుందాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. భావం: మనిషిలో ఉన్న కోపమే అతనికి శత్రువు. వెలుపలి శత్రువుల అవసరం లేదు. మనిషిలో ఉన్న శాంతమే అతనికి రక్షణ. అతనిలో ఉన్న దయయే అతనికి బంధువు. తను సంతోషంగా ఉంటే అదే స్వర్గం, తన దుఃఖమే నరకం. తన మంచి చెడ్డలకన్నింటికీ తనే బాధ్యుడని ఈ పద్యానికి భావం.